Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో మార్నింగ్ ఏంది, నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి, షార్ట్ వీడియో. సో చాలామంది ఏంటంటే ఫుల్ వీడియో మెన్షన్ చేయమంటున్నారు. సో లేఅవుట్ అయితే ఇదండి. ఇందులో ఆల్రెడీ ఏంటంటే మీరు చూస్తున్నారా, కస్టమర్ మేళ కూడా అవుతుంది సార్. సో చాలా మంచిగా లేఅవుట్ అనేది డెవలప్మెంట్ చేశారు. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ మీరు చేసుకోవాలనుకుంటే సో మంచి opportunity. So well and good sir, మంచి వెంచర్. అండ్ సెకండ్ ఏంటంటే మనకి జస్ట్ ఎయిర్పోర్ట్కి three point five K M distance అండి ఈ వెంచర్ అనేది. సో లొకేషన్ మనకి సబ్బన్నపేట విలేజ్ అండి, చాలా దగ్గర మీకు తెలిసింది, గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయొచ్చు. సో మిరాకిల్ సాఫ్ట్వేర్ కంపెనీకి ఆపోజిట్ దగ్గరలో వస్తుంది. సో మంచి ఆపర్చునిటీ. సో చూసారు కదా. సో దీని గురించి మీకు ఏ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నానండి, కాల్ చేస్తే సో కంప్లీట్గా డీటెయిల్స్, ప్రైస్ అనేది స్క్వేర్ యార్డ్ కాస్ట్ అనేది పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. సో సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో కొత్త వెంచర్ కాబట్టి so good opportunity, so miss చేసుకోవచ్చు సార్. సో ఫర్దర్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి, కాల్ చేయొచ్చు.